ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుంచి మమ్మను రక్షించినారు దేవా. మమ్మను ఓదార్చినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు, ఎన్నికైన వారు, జ్ఞానం కలిగిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు దేవా. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులము, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంగలార్పును నాట్యంగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతివై పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా నీ ప్రజలను కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమును దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపనము చెయ్యు పరిశుద్ధాత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోవుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హానోకు ఏలియాలను మరణము లేకుండా పరలోకానికి తీసుకువెళ్లిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడయ్యుండుటకు దిగివచ్చిన యేసయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వాధికారి అయిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ సృష్టికర్త అయిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమునకు భూలోకమునకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందు దేవుడవైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
వాగ్దానములు చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అవసరములు తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బలమా, నా కోట, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శైలమా, నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణ శృంగమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఉన్నత దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింప చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఆశ్రయ దుర్గమైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమైన ఆదరణను అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించారు, హెచ్చించినారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి తండ్రి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరినీ మీరే ఈ దినమున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రభా ఉద్యోగ సమస్యలతో బాధపడుచున్నారో, నిరుద్యోగులుగా ఉంటున్నారో, ఎంత ప్రయత్నించినా సరైన జాబ్ దొరకక బాధపడుతున్నారో అట్టి బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. ఈ దినమున ప్రియులు ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తుండగా వారితో మీరుండండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. చక్కని జాబు దొరికేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున సహాయం చెయ్యండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వివాహాలు ఆలస్యమవుతున్నాయని ఎంతగానో బాధపడుతున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. దయచేసి అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండండి దేవా. ఆ యొక్క వివాహం ఎలాంటి కొరతలు లేకుండా మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి మధ్య మీరుండండి దేవా. కలహాలను దూరపరచండి దేవా. మొదటి ప్రేమను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. సంఘాలను అభివృద్ధి పరచండి. విశ్వాసులైన వారిని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, రకరకాల పరిచర్యల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండండి. ప్రయాణమంతట్లో సహాయం చెయ్యండి. క్షేమాన్ని భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు మీ సన్నిధికి వచ్చినట్లుగా, రక్షించబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. వారికి రావాల్సిన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, మీ పాదాల వద్దకు రాని వారిగా, మీకు మొరపెట్టని వారిగా ఉంటున్నారో, అయ్యా వారి పాపమును బట్టి మీకు అనేక మార్లు దుఃఖాన్ని కలిగించే స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. మారు మనసు పాప క్షమాపణ ప్రియులకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు మీరయ్యా, కృపగలిగిన దేవుడు మీరు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డల్ని భద్రపరచండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఎందరైతే సంతానం లేక బాధపడుతున్నారో ఈ దినమున ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, వివాహం జరిగి ఎంతో కాలం గడిచిపోయిందని బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు. రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. అయ్యా, మందులు మింగుతున్నారు, టెస్టులు చేయించుకుంటున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు, ఆరోగ్యపరంగా క్షీణించిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగునట్టుగా సహాయం చెయ్యండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. వారి కోరికను మీరు తీర్చండి. వారిలో ఉండే భయాలను తొలగించండి. క్షేమకరమైన ప్రసవాన్ని బిడ్డలకు అనుగ్రహించమని, తల్లిని బిడ్డను మీరే కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే బిడ్డల్ని పోషించండి దేవా, భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, వ్యాపారాలు ప్రారంభించి కొనసాగిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఎటువంటి అపాయం జరగకుండా మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా అధికారుల వేధింపులకు బలవుతున్నారు, సహోద్యోగుల ఒత్తిళ్లకు లోనవుతున్నారు, పని భారాన్ని కలిగి జీవిస్తున్నారు, నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగ స్థలంలో నీ బిడ్డలకు నెమ్మది, సమాధానం, సంతోషం అనుగ్రహించండి దేవా. అనేకుల మధ్య నీ బిడ్డల్ని హెచ్చించమని, గనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మిమ్మును ప్రేమించే బిడ్డలను ఆస్తికర్తలుగా చేసే దేవుడో తండ్రి, మిమ్మును ప్రేమించు వారిని ఆశీర్వదించే దేవుడో తండ్రి, తలగా ఉంచే దేవుడవు, పై స్థితిలో ఉంచే దేవుడవు. దయచేసి బిడ్డలందరి స్థితి గతులను మీరు మార్చండి దేవా. మీరే వారికి తోడయుండి మీ అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. సకాలంలో వీసా, పాస్పోర్ట్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఫారెన్లో గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సకాలంలో సిటిజన్షిప్ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వెళ్లి బానిసత్వంలో బ్రతుకుతున్నారు దేవా. విడుదల లేని వారిగా ఉంటున్నారు, నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. బానిసత్వం నుండి విడిపించండి తండ్రి. నీ బిడ్డలు మీరు భద్రపరచమని, మీరే వారిని కాపాడి వారి కుటుంబ సభ్యుల యొద్దకు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున ఎందరైతే కోర్టు సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి కేసు కొట్టివేసేలాగున మీరే కృప చూపించండి. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు కనికరించండి. ఎందరైతే లోన్స్ కోసం అప్లై చేసి ఎదురు చూసే వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. వాహనాలు కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నంలో తోడయ్యుండండి దేవా. అయ్యా, మీరే బిడ్డలకు మేలైనది శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని దీవించండి తండ్రి. కుటుంబంలో సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలకు తోడయ్యుండి సహాయం చేయమని, ఏ ఒక్కరూ సాతాను చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడ మేము పాపం జోలికి వెళ్లకుండా మీకు నచ్చినట్లుగా మీకు ఇష్టమైన కార్యములు చేస్తూ ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, కాపాడండి, సహాయాన్ని అందించండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ విశ్వాసంతో, భారంతో, నమ్మకంతో ప్రార్థన చేస్తుండగా అయ్యా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు చెవియొగ్గండి దేవా. మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించమని, అయ్యా ఈ దినమంతా నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించి సజీవులనుగా కాచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. God bless you.